M NEWS కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కపిలేశ్వరపురం మండలంలో ప్రభుత్వ పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వల్లూరు గ్రామంలో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా సీనియర్ TDP నాయకులు వల్లూరి వీరబాబు పాల్గొని విద్యార్థులు, తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా వల్లూరి వీరబాబు మాట్లాడారు. తమ కూటమి ప్రభుత్వ కుటుంబంలో ఎంతమంది చదువుకున్నా వారందరికీ తల్లికి వందనం పథకం అమలు చేస్తున్న సీఎం చంద్రబాబు అందరికీ విద్య అందించాలనే ఉన్న సంకల్పంతో పాలన కొనసాగిస్తున్నారన్నారు. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాల కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్నారని వీరబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ దాసి మీనాకుమారి, మండల వ్యవసాయ అధికారి రవి, హెచ్ఎం లక్ష్మి, ముత్యాల సుబ్బరాజు, ఆదిరెడ్డి పార్వతి, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
క్లాస్లో స్ట్రెంత్ ఎంత ఉంది, ఏం జరుగుతుంది అని చెప్పి పేపర్ పడుతుంది ఇవ్వండి అంటే 6వ తరగతిలో 32 మంది జాయిన్ అయ్యారు. మీ తల్లిదండ్రులు అందరూ కూడా ఒకటి ఆలోచించారు, మీరు లైన్లో నుంచొని లేదంటే ఫీజు కట్టకపోతే బయట నుంచోబెట్టి స్కూల్స్లో మనకు విద్య కావాలా, మన ఇంటికి తల్లికి వందనం అని చెప్పి తల్లుల అకౌంట్లో డబ్బులు వేస్తూ ప్రతి పిల్లవాడికి ఆడపిల్లలకి కూడా తిరిగి డబ్బులు గవర్నమెంట్కి ఇస్తూ వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు, యూనిఫారాలు ఇవన్నీ ఇచ్చే విద్య కావాలన్నది మన తల్లిదండ్రులందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ రోజు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తే నెలాఖరు వచ్చేసరికి ఆటో ఫీజు, బస్ ఫీజు తరుముకోవాలి, 3 నెలలకు ఒకసారి స్కూల్ ఫీజు తరుముకోవాలి. కానీ ఈరోజు గత గవర్నమెంట్లో ఆయన ఉన్న ఒక పిల్ల ఒక్కరికే వేశారు, ఈ రోజు ఈ కుటుంబంలో అందరికీ వేశారు. అంటే విద్యను ప్రోత్సహించాలని గవర్నమెంట్, గత గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ మనకి ముఖ్యంగా మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మన హెచ్ఎం గారు ఇప్పుడే చెప్పారు, ప్రతి వారానికి ఒకసారి రండి పేరెంట్స్. వారానికి ఒకసారి అవసరం లేదు, ఒక క్లాస్ వైజ్ నెలకు ఒకసారి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు 5 క్లాసులు ఉన్నాయి మనకి. ఈ తారీఖులో ఒక 6వ తరగతి వాళ్ళు రండి, ఈ తారీఖులో 7వ తరగతి రండి, పేరెంట్స్ వచ్చి మీ పిల్లలు ఏం చదువుకుంటున్నారు అంటే తెలుగులో వీక్గా ఉన్నారా, ఇంగ్లీష్లో వీక్గా ఉన్నారా, సైన్స్లో వీక్గా ఉన్నారా, మ్యాథ్స్లో వీక్గా ఉన్నారా అని ప్రతిదీ కూడా మీరు తెలుసుకోండి. ఇక్కడ ప్రతిదీ కూడా మీకు మీ పిల్లల గురించి డబ్బుల విషయంలో భారం అంతా కూడా గవర్నమెంట్ భరిస్తుంది. మీరు టైం ఒక గంట టైం కేటాయించి హెచ్ఎం గారు కానీ ఆ క్లాస్ టీచర్ కానీ ఎప్పుడైతే రమ్మన్నారో ఆ టైంకి వచ్చి తల్లి కానీ తండ్రి కానీ మా అబ్బాయి పరిస్థితి ఏంటి, మా అమ్మాయి పరిస్థితి ఏంటి అన్నది ఒక్కసారి మీరు దృష్టి పెట్టండి. మనకు పనులు ఉంటాయి, ఉండవని నేను అంటలేదు, కానీ ఇవాళ ప్రతి చదువుకున్న 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ 2వ తరగతి వరకు కూడా 13,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 26,000, ముగ్గురు పిల్లలు ఉంటే 39,000. మీకు ఈరోజు పోయిన సంవత్సరం అదే వచ్చేసరికి భోజనాలు కడగాలంటే ఇబ్బంది వచ్చేది, ఎందుకంటే రైస్ బాగుండేది కాదు. ఈరోజు సన్నబియ్యంతో పిల్లలకి అన్నం పెడుతున్నారు. నేను వచ్చిన తర్వాత ఇక్కడ ఇద్దరు ముగ్గురు పిల్లల్ని అడిగాను, సన్నబియ్యంతో పెడుతున్నారు కదా, మీకు ఏమైనా మార్పు కనిపించిందంటే మేము అందరూ ఇక్కడ చేస్తున్నాం సార్ అన్నారు. నేను ఇక్కడ అడగడం కాదు, ఊళ్ళో గ్రామాల్లో కూడా మొన్న అరుంధతిపేటలో తిరిగినప్పుడు అక్కడ పిల్లల్ని కూడా అడిగాను, ఈ సంవత్సరం చాలా బాగుంది, బాగా చేస్తున్నారు అన్నారు. ఒక్కొక్క రోజు.
వాళ్ళు కూడా టీచర్స్ని మాస్టర్ని గౌరవించడం, వాళ్ళ మాటలు వినాలని మన వాళ్ళకి కూడా మంచి మనసు కలిగి ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా పిల్లలు కూడా మంచిగా అర్థం చేసుకుని ప్రతి సబ్జెక్టులో కూడా వాళ్ళకి ఇంప్రూవ్ అయ్యేలాగా వాళ్ళకి సాగర్గా ఉంటున్నారు. ఎస్ఎం గారు కూడా చాలా వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, మేడం గారు చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. సార్లు టీచర్స్ మొత్తం అందరూ చక్కగా మంచి విద్య నేర్పుతున్నారండి. వాళ్ళకి ఇంకా మంచి విద్య నేర్చుకోవాలని, వాళ్ళు ఇంకా మీరు ఇంప్రూవ్ చేయాలని, 10th first class ప్రతి ఒక్కరు కూడా ఏ రీతిగా రావాలని ఆలోచించారో ఆ రీతిగా ఇప్పుడు కూడా అదే రీతిగా పిల్లలందరూ కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. శ్రమ స్వచ్ఛంద సంస్థ వారు కూడా కంప్యూటర్ల విషయంలోనూ ప్రతి విషయంలో చాలా సహకరించారు. ఇంకా కూడా మాకు అనేక విధంగా పిల్లలకి సహకరించాలని కోరుకుంటూ, తర్వాత పిల్లల్ని ముఖ్యంగా సెల్ విషయంలోని వాళ్ళని మీరు కొంచెం కట్టుదిట్టం పెడితేనే వాళ్ళ చదువు మీద శ్రద్ధ చూపిస్తారండి. సెల్ అనేది ఎలాగ ఒక వలయలాగా ఉంటుంది, దాని మీద శ్రద్ధ పెడుతున్నారు తప్ప చదువు మీద శ్రద్ధ పెట్టట్లేదు. ముఖ్యంగా దాన్ని మన అది మనం వాటి నుండి ఇబ్బంది నుండి తీసేస్తేనే, వాళ్ళ సెల్ అందుబాటులో లేకుండా చేస్తేనే వాళ్ళు చదువుకుంటారు. దాని విషయంలో మీరు ముఖ్యంగా తల్లిదండ్రులే మనం శ్రద్ధ చూపించాలి. తర్వాత ట్యాబ్లు ఇచ్చారండి. ట్యాబ్లు ఇచ్చిన తర్వాత అందులో ట్యాబ్ స్కూల్ దగ్గర వరకే నేర్చుకుంటున్నారు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వేరే వేరేగా ఉంటున్నాయి. అది కూడా ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు వర్క్ నిమిత్తం చేస్తున్నారా లేదా అది చూసుకుని, అది మళ్ళీ వేరే కోణంలో ఉంటున్నారా లేదా ఒక్కొక్కసారి ఒకసారి తల్లిదండ్రులు ఇంటి దగ్గరికి వచ్చారు చూడాలని నేను కోరుకుంటున్నాను. ఇంతటితో ముగిస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.